గతంలో ఎప్పుడూ లేని విధంగా నిరుద్యోగిత శాతం పెరిగిందని ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ మరియు ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ డెవలప్మెంట్ అనే రెండు సంస్థలు మొన్న తమ నివేదికలలో భారత ప్రజలకు, ప్రపంచానికి తెలియజేసినవి. రెండు వేల పద్నాలుగు కంటే ముందు మోడీ గారు ఇచ్చినటువంటి నినాదం, రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో వారు వారి మేనిఫెస్టోలలో ప్రచారంలో చెప్పినటువంటి నినాదం, దేశంలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. తర్వాత రెండు కోట్లు అనలేదు, కోటి అన్నమన్నాడు. మరి కోటి లెక్కబెట్టిన పదేళ్లకు పది కోట్ల ఉద్యోగాలు మోడీ ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇవాళ ఒక రాజకీయ పార్టీగా మేము కాంగ్రెస్ వాళ్ళమో లేదా ఇతర రాజకీయ పార్టీలో ఈ లెక్కలు చెప్పడం లేదు. ఐఎల్ఓ అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో భారతదేశం కూడా ఒక వ్యవస్థాపక దేశంగా స్థాపించబడ్డటువంటి ఆర్గనైజేషన్. ప్రతి మార్చిలో, ప్రతి జూన్లో, ప్రతి నవంబర్లో దేశవ్యాప్తంగా తను సర్వే చేసినటువంటి విషయాలపైన ఒక భేటీ జరిపి నివేదికల రూపేణా విడుదల చేస్తుంది. మరి ఈ మార్చిలో ఈ మార్చి వరకు చేసినటువంటి సర్వేలను విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం ఎనభై మూడు శాతం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులు నిరుద్యోగులుగా మిగిలిపోయినరు. పదిహేడు శాతం అర్బన్ సొసైటీ అంటే పట్టణాలలో ఉన్నటువంటి చదువుకున్న యువకులు నిరుద్యోగులుగా మిగిలినరు. Nineteen seventy two to nineteen seventy eight వరకు ఆరేళ్లలో ఎంత తీవ్రమైన నిరుద్యోగిత ఆ రోజు ఉండిందో, ఈరోజు భారతదేశంలో అటువంటి నిరుద్యోగిత ఏర్పడ్డదని కండువా కప్పుకున్న కాంగ్రెస్ వాళ్ళు లేదా ఇంకో కండువా కప్పుకున్న ఇంకో పార్టీల్లో అనడం లేదు.
International Labour Organisation, Institute of Human Development సంస్థలే నివేదికలు ఇచ్చినవి. అమ్మ అరుణమ్మ, మీరు ఎంపీగా పోటీ చేసి నన్ను చూసి కాదు మోడీ పాలనను చూసి ఓటేయమని అడుగుతా ఉన్నారు కదా, మరి మోడీ పాలన మీద ఐఎల్ఓ, ఐహెచ్డి సంస్థలు ఇచ్చిన నివేదిక మీద చర్చ జరుపుదామా, మీరు సిద్ధమా అని నేను అరుణమ్మ గారికి సవాలు విసురుతున్నా. జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా కాపాడుకున్నది పార్టీ. కేంద్ర ప్రభుత్వ సంస్థలను కాపాడుకుని దాంట్లో ఉద్యోగాలను స్థిరీకరించి కొత్త ఉద్యోగాలను సృష్టించి ఉపాధి కల్పన చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ అని బిఎస్ఎన్ఎల్కు పేరు పెట్టి మేము సంస్థ నిలబెడితే మోడీ గారు ఆ పేరును తుడిచేసిండు, సంస్థను తుడిచేసిండు. అరవై వేల మంది ఇవాళ రోడ్డు మీద పడ్డరు ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే. ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేస్తా అన్నాడు. డిఫెన్సు రక్షణ దళాన్ని కూడా ప్రైవేటు అంబానీ ఆదానీలకు అప్పచెప్పిండు. ఏరోస్పేస్ అంతరిక్షాన్ని కూడా ప్రైవేట్కు టెండర్లు ఇచ్చినటువంటి మోడీ గారు ఈరోజు ఉద్యోగాలను అన్నింటినీ కూడా సృష్టించడం మాట దేవుడెరుగు, సృష్టించబడ్డ ఉద్యోగాలను జీరో చేస్తున్నటువంటి వ్యక్తి మోడీ. మరి అటువంటి మోడీని చూసి అరుణమ్మ ఓట్లు అడుగుతుంది, వేద్దామా? ఒక్కసారి యువకులు ఆలోచన చెయ్యాలి. కరోనా టైంలో మోడీ గురించి గొప్పగా చెప్తారు బీజేపీ వాళ్ళు, ఉక్కు మనిషి, ప్రపంచ దేశాలే మెచ్చుకున్న ఈ వ్యాక్సిన్ కనుగొన్నందుకని. మోడీ ఏమి ప్రయోగం చేయలే, వ్యాక్సిన్ కనుగొనలే. ఒక దేశ ప్రధానమంత్రిగా వ్యాక్సిన్ కనుగొనబడ్డ తర్వాత ఆయన్నే మార్కెట్లోకి విడుదల చేయాల్సిన విఐపి విడుదల చేసిండు. అదే మీరు గొప్పలు చెప్తారు తప్ప, మరి కరోనా టైంలో రా దేశవ్యాప్తంగా సుమారు లక్ష ఎనభై వేల మధ్య తరహా చిన్న తరహా పరిశ్రమలు మూతపడ్డవి. మరి ఆ లక్ష ఎనభై వేల పరిశ్రమలలో పనిచేసే కోటాను కోట్ల నిరుద్యోగులు కూడా ఆ పరిశ్రమలు మూతపడడం వల్ల రోడ్డు మీద పడ్డరు, ఉపాధి ఉద్యోగాలు కోల్పోయినరు. పద్నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల రుణాలను కేవలం పదకొండు మంది బడా పారిశ్రామికవేత్తలకు రైట్ ఆఫ్ చేసిన మోడీ దేశంలో ఉన్న రైతులకు రుణమాఫీ చేయలేదు. దేశంలో ఉన్నటువంటి యువకులకు ఉపాధి కల్పన కోసం ఆ డబ్బులను వెచ్చించలేదు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఇవాళ అరుణమ్మ గారు చెప్తుంది, నారాయణపేట పోతే నా పుట్టినిల్లు, మక్తలు పోతే నా పుట్టినిల్లు, మహబూబ్ నగర్ వస్తే నా పుట్టినిల్లు అని. నువ్వు మెట్టినిల్లు గద్వాల. గద్వాలలో పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు రోజు బండి సంజయ్ గారు రెండవ దశనో మూడవ దశనో పాదయాత్ర చేస్తుంటే జోగులాంబ నుంచి ఆరతులు పట్టుకొని నీ జిల్లాలో నువ్వు దిప్పుతుంటే మీ నడిగడ్డకు ఆర్డిఎస్ తుమ్మిళ్లకు నీళ్లు రాకుండా ఎత్తు పెంచుతున్న కర్ణాటకలో ఉన్న అప్పర్ భద్రకు ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చి మోడీ ప్రభుత్వం జాతీయ హోదా ఇచ్చింది అరుణమ్మ. కర్ణాటకలో ఆల్రెడీ ఒక జాతీయ హోదా ప్రాజెక్టు ఉండగానే మరొక జాతీయ హోదా ప్రాజెక్టు ఇచ్చింది అరుణమ్మ. గడ్కరీ గారు రెండు వేల ఇరవైలో పార్లమెంటులో అడిగితే ఇక జాతీయ ప్రాజెక్టులు ఇవ్వము దేశంలో అని చెప్పిన మీ బీజేపీ ప్రభుత్వమే గడ్కరీ అడిగిన రెండేండ్లకు అప్పర్ భద్రకు ఐదు వేల మూడు వందల కోట్లు ఇచ్చి జాతీయ హోదా ఇచ్చింది అరుణమ్మ. దానివల్ల నేను అడిగడ్డలో ఎనభై మూడు వేల ఎకరాలకు నీరు అందకుండా పోయింది అరుణమ్మ. కనీసం పుట్టినిల్లుకు న్యాయం చేయకుంటే పోతివి, మెట్టినింటి కోసమైనా మాట్లాడావా? ఒక్కసారి అరుణమ్మ గారు ఆలోచన చేయాలి. అరుణమ్మలు చెప్పే మాటలో, వచ్చిపోయే కిషన్ రెడ్డిలు చెప్పే మాటలో మోడీని చూసి ఏమని అంటున్నారు? మరి మోడీని చూసి ఏ రకంగా ఓట్లేయాలో విఘ్నులు చదువుకొని ఉద్యోగాలు లేక విలవిల్లాడిపోతున్న నా పాలమూరు యువత ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. కిషన్ రెడ్డి గారికి పరిపక్వత ఉందనుకొని భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మార్చిండ్రు. ఆయన పరిపక్వతనే కాదు, ఒక అజ్ఞానిగా మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ వచ్చి వంద రోజులయ్యింది. ఒకవైపు మోడీ గారు మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో కనీస స్వేచ్ఛగా తిరుగుదామంటే కూడా తిరగనివ్వకుండా మా అకౌంట్లలో ఉన్న డబ్బులను సీజ్ చేస్తున్నాడు. మాకు రావాల్సినటువంటి ఫండ్స్ను అన్నింటినీ కూడా ఎక్కడికక్కడ కట్టడి చేసిండు. మేము ఈరోజు వంద రోజుల పరిపాలనలో ప్రజలకు ఏం చేయాలని రేవంత్ రెడ్డి గారు తపన పడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి అత్యధిక సీట్ల కోసం వారు అహోరాత్రులు కృషి చేస్తున్నారు. ఇక్కడ ఏ పారిశ్రామికవేత్త మాకు ఇప్పటికీ లైన్లోకి వచ్చిండు? ఏ కాంట్రాక్టర్ లైన్లోకి వచ్చిండు? ఎలక్షన్ కోడ్ వచ్చింది, పదిహేను రోజులు అవుతుంది ఆల్మోస్ట్. మేము ఎక్కడ ఈ ట్యాక్స్ వసూలు చేస్తాం? అసలు మా రాహుల్ గాంధీ గురించి కిషన్ రెడ్డికి తెలుసా? చాలా సాదా సీదాగా బతికే వ్యక్తి రాహుల్ గాంధీ.
ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు. అంటే పార్టీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, దట్టు ఈ పార్లమెంటును ప్రతిష్టాత్మకంగా ఇన్ఛార్జిగా తీసుకున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ మూడు రకాల క్యాడర్లు ఉంటాయి శేఖర్. ఒకటి ఫ్రంట్ లైన్ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు. రెండు మాలాంటోళ్ళం సీనియర్లము, వివిధ రకాల బాధ్యతలు, టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు వీరు, వీరు మీడియా సెల్లు, నేను అధికార ప్రతినిధిని. థర్డ్ ఏముంటుందంటే కార్యకర్తలు, సీనియర్ మోస్ట్ కార్యకర్తలు. ఈ మూడు రకాల ఉన్నటువంటి ఈ స్టెప్స్ ఏవైతున్నాయో ఆ స్టెప్స్ అన్నింటితో రేవంత్ రెడ్డి గారికి పరిచయం ఉంది పేరు పేరున. హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా సీనియర్లుగా ఎనిమిది పదేళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలు అందరినీ కూడా, ఇప్పుడు నరసింహారెడ్డి గారు ఉన్నారు మన మహబూబ్నగర్ మండల ప్రెసిడెంట్, కలవంగానే పేరు పెట్టి పిలుస్తాడు, ఏమన్నా నరసన్న బాగున్నావా అని. ఈ యాక్సెసిబిలిటీ ఆయనకు ఉంది కాబట్టి నేరుగా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే రేవంత్ అన్నను కలవడానికి వెళ్తున్నారు, పుష్పగుచ్చాలు ఇస్తున్నారు, అన్న మేము పార్టీలో జాయిన్ అవుతామని చెప్తున్నారు. అదే వేరే జిల్లా వ్యక్తి అయితే మేము చెప్పగలుగుతుంటే మా పేర్లు. సో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మేము ఫోర్టీన్కు ఫోర్టీన్ వస్తాయనుకున్నాం, బై మిస్టేక్ రెండు రాలే కాబట్టి భవిష్యత్తులో మొత్తం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఫోర్టీన్ కాన్స్టిట్యున్సీల్లో లీడ్ రావాలంటే వారికి పరిచయం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పార్టీలోకి తీసుకోవచ్చు. డెఫినెట్గా తుక్కుగూడలో ఒక ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఇద్దరు గతంలో చాలా సీనియర్లుగా పనిచేసినటువంటి ఒక మాజీ మంత్రి కూడా ఉన్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. I'm right or wrong, ఎందుకంటే జాయిన్ అయ్యే వరకు సమీకరణలు మారొచ్చు. ఒక మాజీ మినిస్టర్ అండ్ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఆల్రెడీ టచ్లో ఉన్నారు, తుక్కుగూడలో చేరవచ్చు.
Audio Jungle.